ఎయిర్ ఇండియా ప్రమాదానికి కారణం ఏంటి అనే విషయం ఇప్పుడు వెల్లడైంది. జూన్ 12వ తేదీన ఎయిర్ ఇండియా ఫ్లైట్ అహ్మదాబాద్ నుంచి లండన్లో గ్యాట్విక్ ఎయిర్పోర్ట్కి వెళ్తున్నప్పుడు ఈ ప్రమాదం జరిగిన విషయం తెలుసు. ఈ విమానం మేక్ బోయింగ్ 787 డ్రీమ్ లైనర్. ఈ ప్రమాదం ఎందుకు జరిగింది అనే దాని మీద నిపుణులు చాలా లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. అందులో భాగంగా బ్లాక్ బాక్స్ అని ఉంటుంది విమానంలో. దాంట్లో విమానం యొక్క ఆపరేషన్స్ మొత్తం కూడా రికార్డ్ అవుతాయి. దాన్ని లోతుగా పరిశీలిస్తే ఏ కారణం చేత ప్రమాదం జరిగింది అనేది తెలుసుకుంటారు జనరల్గా. సో ఆ రకంగా ఇప్పుడు aircraft accident investigation bureau AAIB దాని పేరు, వాళ్ళు ప్రాథమిక నివేదికను రిలీజ్ చేశారు. దాంట్లో యాక్సిడెంట్ ఎందుకైందో వాళ్ళు వెల్లడించారు. ఎందుకు జరిగింది ఈ ప్రమాదం అంటే, విమానంలో ఉన్న రెండు ఇంజిన్లో కూడా గాల్లో ఉండగానే కట్ ఆఫ్ అయిపోయినాయి, షట్ డౌన్ అయిపోయినాయి. బయలుదేరిన 36 సెకండ్లకే రెండు ఇంజన్లు పనిచేయటం మానేసినాయి. అందువల్లనే విమానం వెంటనే కుప్పకూలిపోయింది. అయితే రెండు ఇంజిన్లు ఒకేసారి ఎందుకు ఆగిపోయినాయి అంటే, విమానంలో ఫ్యూయల్ స్విచెస్ ఉంటాయి. ఫ్యూయల్ కట్ ఆఫ్ స్విచెస్ అంటారు వీటిని. వీటికి రన్, కట్ ఆఫ్ అనే ఆప్షన్స్ ఉంటాయి. ఇప్పుడు వీళ్ళు కనుక్కున్న దాని ప్రకారం ఈ fuel cut off switches run నుంచి కట్ ఆఫ్లోకి వెళ్ళినాయి. వెంట వెంటనే ఒక్క సెకండ్ కాల వ్యవధిలో రెండూ కూడా రన్ ఆప్షన్ నుంచి కట్ ఆఫ్లోకి వెళ్ళిపోయినాయి అని చెప్పి కనుక్కున్నారు. కట్ ఆఫ్లోకి వెళ్ళిపోవడం అంటే ఏంటి? ఫ్యూయల్ సప్లై ఆగిపోవడం ఇంజిన్లకి. వెంటనే మరి ఫ్యూయల్ సప్లై ఆగిపోయింది. దాంతో ఎస్పెషల్లీ ఇది టేక్ ఆఫ్లో ఉంది, చాలా బలం కావాలి ఆ టైంలో, చాలా థ్రస్ట్ కావాలి. అటువంటి కీలకమైన సమయంలో ఫ్యూయల్ కట్ ఆఫ్ అవడంతో వెంటనే కూలిపోయింది విమానం. కాక్పిట్ ఆడియోలో తెలిసిన విషయం ఏంటంటే, అందులో ఒక పైలట్, అంటే మెయిన్ పైలట్ అయి ఉంటారు ఆయన, కమాండర్ ఆఫ్ the aircraft. ఆయన ఏమడిగారంటే, why did you cut off అనే మాట రికార్డ్ అయినాయి. రెండో పైలట్ ఏమన్నారు, I didn't అన్నారట. ఎందుకు నువ్వు కట్ ఆఫ్ చేశావు అని అడిగితే, లేదు నేను చేయలేదు అన్నాడు. ఈ రెండు మాటలు రికార్డ్ అయినాయి. ఆ తర్వాతనే మే డే కాల్ ఇచ్చారు వాళ్ళు కింద గ్రౌండ్కి. మే డే కాల్ అంటే ప్రమాదంలో ఉన్నాము అని. సో ఆ మే డే కాల్కి ముందు జరిగిన సంభాషణ ఇది. పైలట్ల పేరు కెప్టెన్ ఏమో సుమీత్ సబర్వాల్, కో పైలట్ ఏమో first officer Clive Kunder. So వీళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణ ఇది. ఎందుకు కట్ చేసావు ఫ్యూయల్ని అని అంటే, లేదు నేను చేయలేదు అని అన్నాడు. అంటే ఫ్యూయల్ కట్ అయిందని పైలట్ గమనించాడు అన్నమాట. వెంటనే ఇంజిన్లు ఆగిపోవడం వల్లనే ఈ ర్యాట్ అంటే ర్యామ్ ఎయిర్ టర్బైన్, చిన్న ప్రొపెల్లర్ లాంటి ఒక డివైస్ అది వెంటనే కిందకు వస్తుంది. ఎందుకంటే ఇంజిన్లు పనిచేయడం లేదు కాబట్టి ఎయిర్ క్రాఫ్ట్ ప్రమాదంలో ఉన్నప్పుడు ఈ ర్యాట్ డిప్లాయ్ అవుతుంది. తద్వారా కొద్ది శక్తిని అది విమానానికి ఇస్తుంది. సో సేఫ్గా ఎక్కడన్నా ల్యాండ్ అవ్వడానికి వీలుగా. సో ఈ ర్యాట్ డిప్లాయ్ అయింది అని చెప్పి కూడా ఈ ప్రాథమిక నివేదికలో వీళ్ళు రాశారు. అంటే వీళ్ళు సీసీటీవీ ఫుటేజ్ని చాలా క్లోజ్గా ఎగ్జామిన్ చేసి అవును ర్యాట్ డిప్లాయ్ అయింది అని కనుక్కున్నారు. ర్యాట్ డిప్లాయ్ అయిందంటే రెండు ఇంజిన్లు షట్ ఆఫ్ అయిపోయినాయి అని అర్థం. అయితే ర్యాట్ డిప్లాయ్ అయినా కూడా ఎందుకు వాళ్ళు సేవ్ కాలేదు అంటే ఎక్కువ ఎత్తులో లేదు ఎయిర్ క్రాఫ్ట్, 600 అడుగుల ఎత్తులోకే వెళ్ళింది. అప్పుడే Takeoff అయింది కదా, ఫ్యూల్ కట్ ఆఫ్ అయింది అని చెప్పి కనుక్కున్నట్టుగా తెలుస్తుంది మనకి. ఎందుకంటే పైలట్ ఆ మాట అడిగాడు కాబట్టి తన కో పైలట్ని. అంటే వాళ్ళు కట్ ఆఫ్ నుంచి మళ్ళీ రన్లోకి మార్చారు స్విచ్ని. అయినా కూడా ప్రయోజనం లేకపోయింది. యాక్చువల్గా వాళ్ళు కనుక్కున్నప్పుడు క్రాష్లో ఉన్నటువంటి ఈ పార్ట్స్ అనేవి దొరికినాయి కదా, అందులో చూసినప్పుడు రన్లోనే ఉందట. అంటే కట్ ఆఫ్ నుంచి రన్లోకి మార్చారు. కానీ ఈ ఫ్యూయల్ వెళ్ళి ఇంజిన్లోకి వెళ్ళి ఇంజిన్లు మళ్ళీ యాక్సలరేట్ అవ్వడానికి తగిన సమయం లేదు. ఎందుకంటే ఇంతకుముందు చెప్పినట్టు 600 అడుగుల ఎత్తులోనే ఉన్నది. బాగా ఎత్తులో ఉంటే ఏమైనా అవకాశం ఉండేదేమో, కానీ టైం లేదు. 32 సెకండ్లు Takeoff నుంచి విమానం కూలిపోవడానికి పట్టిన సమయం 32 సెకండ్లు మాత్రమే. అంటే బహుశా ఏ 5-6 సెకండ్ల ముందో గ్రహించి ఉంటారు వాళ్ళు ఈ ఫ్యూయల్ స్విచ్ కట్ ఆఫ్లో ఉంది అని. వెంటనే రన్లో పెట్టినా కూడా ప్రయోజనం లేకుండా పోయింది. థ్రస్ట్ లేవర్స్ అన్నీ కూడా ఐడిల్లో ఉన్నాయట. ఎందుకున్నాయి ఐడిల్లో అంటే వాటికి ఫ్యూయల్ అందలేదు. కానీ Takeoff అప్పుడు థ్రస్ట్ ఉన్నది, అంటే అప్పుడు అందింది, అప్పుడు ఫ్యూల్ అందింది. కారణం ఏమైనప్పటికీ అది గాలిలోకి ఎగరగానే ఆ స్విచ్ కట్ ఆఫ్లోకి వెళ్ళింది. ఇక అంతకుముందు ఉన్నటువంటి మిగతా అనుమానాలను కూడా ఈ ప్రాథమిక నివేదిక నివృత్తి చేసింది. అదేమిటంటే కంటామినేషన్ ఏమన్నా ఉందా ఈ ఫ్యూయల్లో అని కొన్ని అనుమానాలు వచ్చినాయి. లేదు, ఆ ఫ్యూయల్ని టెస్ట్ చేస్తే క్లీన్గా ఉంది అని చెప్పి రిపోర్ట్ వచ్చింది. తర్వాత ఫ్లాప్స్ ముందుకు వెళ్ళలేదు, అక్కడ ఏదో పొరపాటు జరిగింది అని చెప్పి అనుకున్నారు. ఎందుకంటే Takeoff టైంలో అలాగే ల్యాండింగ్ టైంలో రెండుసార్లు కూడా ఈ ఫ్లాప్స్ని రిలీజ్ చేస్తారు, లేకపోతే ఫ్లైట్ని కంట్రోల్ చేయడం కష్టం.
ఈ ఫ్లాప్స్ రిలీజ్ కాలేదేమో, అక్కడేదో పొరపాటు జరిగిందేమో అనేటువంటి కొన్ని అనుమానాలు కూడా వచ్చినాయి. కానీ ఫ్లాప్స్ సిట్టింగ్ కరెక్ట్గానే ఉంది, నార్మల్గానే ఉంది Takeoff అని చెప్పి కనుక్కున్నారు. దాంతోపాటు కొన్ని పక్షులు ఏమైనా ఇబ్బంది పెట్టినాయా? సాధారణంగా పక్షులు ఎగిరి కనుక ఆ టర్బైన్స్లోకి వెళ్ళి ఇంజిన్లకి ప్రాబ్లం వస్తుంది. కానీ బర్డ్ యాక్టివిటీ ఏమీ లేదు ఆ టైంలో అని కనుక్కున్నారు. అలాగే వాతావరణానికి సంబంధించి ఎటువంటి సమస్యలు లేవు, చాలా క్లియర్గా ఉన్నాయి స్కైస్, విజిబిలిటీ ఎంత బ్రహ్మాండంగా ఉంది, ఏ రకమైన ప్రాబ్లం లేదు, ఉధృతంగా గాలులు వేయడం లాంటివి కూడా ఏమీ లేవు. ఇంకా ఈ AAIB report ఏం చెప్పిందంటే, పైలట్స్ సమర్థత, పైలట్స్ ఇద్దరికీ కూడా తగిన ఎక్స్పీరియన్స్ ఉంది, ఇద్దరూ కూడా మెడికల్లీ ఫిట్గానే ఉన్నారు, ఇద్దరూ కూడా ఈ ఫ్లైట్ని టేకప్ చేసే ముందు తగినంత విశ్రాంతి తీసుకున్నారు. ఇది కూడా ఇంపార్టెంట్, పైలట్లకి తగినంత విశ్రాంతి ఉండాలి వాళ్ళకి. సో ఆ రకంగా చూసినప్పుడు పైలట్ల సమర్థతకు సంబంధించి ఎటువంటి అనుమానాలు లేవు. ఇంకొక అంశం ఏంటంటే, ఏమైనా శాబోటాజ్ జరిగిందా, కుట్ర ఏమన్నా జరిగిందా? ఈ కుట్ర కోణం ఎప్పుడు ఉంటుంది కాబట్టి దాన్ని కూడా పరిశీలించారు. కానీ ప్రాథమిక నివేదికలో తేలింది ఏమిటంటే కుట్ర కోణం ఉండేటువంటి అవకాశం ఏమీ కనిపించడం లేదు. అయితే ఒకటే సమస్య ఏమిటంటే, ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు గతంలో ఈ పర్టికులర్ ఎయిర్ క్రాఫ్ట్కి సంబంధించి, బోయింగ్ డ్రీమ్ లైనర్ విమానానికి సంబంధించి ఈ ఫ్యూల్ స్విచ్లో ఒక ఫ్లా ఉంది, ఒక చిన్న లోపం ఉంది అని చెప్పి గతంలో ఒక అడ్వైజరీ ఇచ్చారట. అయితే ఇది చాలా ప్రమాదకరమైనటువంటి లోపం అని చెప్పి వాళ్ళు ఏమీ చెప్పాలా, దీన్ని ప్రతిసారి మీరు చెక్ చేయాలి అని మ్యాండేటరీగా ఏమీ చేయలేదు. అందువల్ల ఎయిర్ ఇండియా కూడా దాన్ని ఏమీ ప్రత్యేకంగా చెక్ చేయలేదు అని చెప్పి ఈ రిపోర్ట్లో వచ్చింది. సో ఫైనల్ అనాలిసిస్లో air craft accident investigation bureau వాళ్ళు రిలీజ్ చేసినటువంటి ప్రాథమిక నివేదికలో కనుక్కున్న విషయం ఏంటంటే, ఎయిర్ ఇండియా విమాన ప్రమాదానికి కారణం రెండు ఇంజన్లు పనిచేయకపోవడం. ఈ రెండు ఇంజన్లు ఒకేసారి పనిచేయకపోవడానికి కారణం ఫ్యూల్ స్విచ్ రన్లో కాకుండా కటాఫ్లో ఉండటం. ఈ విషయాన్ని పైలట్లు గమనించారు. గమనించినప్పటికీ దాన్ని సరిదిద్దినప్పటికీ తగినంత సమయం లేకపోవడం వల్ల, తగినంత ఆల్టిట్యూడ్లో విమానం లేకపోవడం వల్ల ప్రయోజనం లేకుండా పోయింది. వెంటనే విమానం హైట్ను కోల్పోయింది, కూలిపోయింది. ఇప్పుడు ఈ ఫ్యూల్ కట్ ఆఫ్ స్విచ్ ఎందుకు రన్లో ఉండకుండా కట్ ఆఫ్లోకి వెళ్ళింది అనే విషయాన్ని కనుక్కోవాలి.